హాయ్ అండి, ఈరోజు వీడియోలో షార్ట్ హ్యాండ్ కటింగ్ అయితే చూడండి. కస్టమర్ బ్లౌజ్ వచ్చేసి ఆర్మ్ బ్లౌజ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, కాకుంటే వాళ్ళు చాలా సన్నగా అయ్యామన్నారు. అలాంటప్పుడు హ్యాండ్ కటింగ్ ఎలా చేయాలో చూడండి. ఫస్ట్ అయితే ఇలాగా ఫోల్డింగ్, ఫస్ట్ కోరాస్ ఫోల్డింగ్ ఒకసారి చేయాలి. తర్వాత ఫోల్డింగ్ మళ్ళీ ఒకసారి ఇలాగా కోరస్ వైపుకి ఇలా వేయాలి. హ్యాండ్స్కి తెలుసు కదా, 2 ఫోల్డింగ్స్ అయితే చేయాలి. ఇలా స్ట్రైట్గా 2 ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒకసారి ఐరన్ అయితే చేయాలి. మెయిన్ కాటన్ లైనింగ్ అయితే ఇలా కింద కోరాసు హెచ్చు తగ్గులు అంచులు ఉంటాయి కదా, ఒక చిన్న లైన్ ఇలా స్ట్రైట్గా డ్రా చేసి ఎక్స్ట్రాస్ ఉన్నాయంతా కట్ చేసుకోవాలి నీట్గా. కటింగ్ స్ట్రైట్గా ఉంటేనే బ్లౌజ్ కూడా నీట్గా వస్తుందండి. ఈ హ్యాండ్కి అయితే బార్డర్ లాంటిది ఏమీ లేదు కాబట్టి నేను డైరెక్ట్గా హాఫ్ ఇంచ్ అంతా ఇలా తీసుకుంటున్నాను. ఇలాగా ఇక్కడ షోల్డర్ నుండి ఇలా స్ట్రైట్గా హ్యాండ్ హైట్కి ఇలా మార్కింగ్ చేయాలి. మళ్ళీ పైన ఎక్స్ట్రా కూడా హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేయాలి. ఈ హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ అయితే ఇస్తానండి హ్యాండ్కి, అందుకోసమని నేను ఎక్స్ట్రా అయితే ఏం తీసుకోలేదు, హాఫ్ ఇంచే తీసుకున్నాను. తర్వాత హ్యాండ్ లూజ్ ఇలా స్ట్రైట్గా పట్టుకొని హ్యాండ్ లూజ్కి ఇలా మార్కింగ్ చేయాలి. మనకి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఇలా టైట్గా కొంచెం పట్టుకుంటే హ్యాండ్ లూజ్ తెలిసిపోతుంది. ఇలాగ మార్కింగ్ చేయాలి హ్యాండ్ లూజ్కి. తర్వాత చంక డౌను హ్యాండ్ డౌను ఇలా చూసుకోవాలి. ఈ బ్లౌజు హ్యాండ్ కస్టమర్ది ఆర్మ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్ వరకు ఉందండి. కాకుంటే ఇప్పుడు బాగా సన్నగా అయ్యామని చెప్పారు కాబట్టి అందుకోసం నేను హాఫ్ ఇంచ్ అయితే తగ్గించి 7.5కి అయితే ఇలా మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఆర్మ్ లూజ్ అయితే హాఫ్ ఇంచ్ తక్కువ చేసి బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత చంక డౌను హ్యాండ్ డౌన్ వచ్చేసి ఎంత తీసుకోవాలంటే 8 నెంబర్తో ఆర్మ్ లూజ్ వచ్చింది కాబట్టి పావు తక్కువ 3 అయితే తీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా పావు తక్కువ 3కి ఇలా మార్కింగ్ అయితే చేశాను. హ్యాండ్ హైటు 5 ఇంచెస్, చిన్న షార్ట్ హ్యాండే కాబట్టి మధ్యలోకి కూడా ఎంత వస్తే అంత హ్యాండ్ డౌన్ అయితే చంక డౌన్ తీసుకోవచ్చు. ఇలా హ్యాండ్ హైట్ నుండి ఇలా చంక డౌన్ వరకు స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేయాలి. హ్యాండ్ లూజీ ఇప్పుడు రెండు మార్కింగ్లను కలుపుతూ ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఒకసారి బ్లౌజ్కి కూడా చూద్దాం. ఇక్కడ హ్యాండ్కు డౌన్ అయితే ఎంత ఉందో చూద్దాం. ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఉంది. ఇక్కడ చూడండి, వీళ్ళైతే 2.5 తీసుకున్నట్టున్నారు. ఇలా నేనైతే పావు తక్కువ 3 ఇంచులకి మార్కింగ్ చేశాను. ఇప్పుడు చూడండి ఆర్మ్ లూజు ఇక్కడైతే కుట్లు అయితే 2 స్టిచ్చెస్ అయితే విప్పేశారండి బ్లౌజు, అందుకోసమని కరెక్ట్గా ఆర్మ్ లూజ్ అనేది తెలియడం లేదు. ఇలాగా కరెక్ట్గా 8 ఇంచెస్ అయితే ఉంది ఫస్ట్ స్టిచ్. కాకుంటే హాఫ్ ఇంచ్ తగ్గించి నేను 7.5 అయితే ఆర్మ్ లూజ్ తీసుకున్నాను.
ఇలాగా మళ్ళీ ఒకసారి బ్లౌజ్ చెక్ చేసాం కదా, చంక డౌన్ ఎంత ఉందో ఇలా మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను నేను. 5 ఇంచెస్ ఉంది హ్యాండ్ పొడవు వచ్చేసి. ఇట్లా స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలాగా కరెక్ట్గా కొంచెం క్రాస్ వచ్చింది, అందుకోసం నేనైతే కొంచెం మళ్ళీ ఇలా స్ట్రైట్గా మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ చూడండి 3 ఇంచులకైతే తీసుకుంటున్నాను. ఫస్ట్ కరెక్ట్గా 3 ఇంచులకైతే తీసుకొని మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇలాగా కొన్ని కొన్ని బ్లౌజులు అయితే కరెక్ట్ సైజు ఇచ్చినా కానీ కొన్ని స్టిచ్చెస్ అయితే విప్పేస్తారు కదా, అలాంటప్పుడు మనం ఫస్ట్ ఎక్కడైతే విప్పేస్తారో కుట్టు దాన్నే మెజర్మెంట్ అయితే తీసుకొని హ్యాండ్ కటింగ్ అయితే చేయాలి. ఇలాగా ఇలా చేసిన తర్వాత ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి మార్కింగ్ చేయాలి. హ్యాండ్ హైట్ నుండి ఇలా హ్యాండ్ డౌన్ వరకు ఇలాగా క్రాస్గా ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఇలా స్ట్రైట్గా ఒక లైన్ మార్కింగ్ అయితే చేయాలి ఇలాగా. ఇప్పుడు ఇక్కడ చంక డౌన్ నుండి టేపుల మధ్యలోకి ఫోల్డ్ చేస్తే ఎక్కడి వరకు వస్తే అక్కడికి ఒక మార్కింగ్ చేయాలి. ఇప్పుడు స్ట్రైట్గా స్కేల్ తోటి ఒక లైన్ అయితే ఇలా డ్రా చేసిన తర్వాత 1.5 ఇంచ్కి మార్కింగ్ చేయాలి ఈ కార్నర్లో ఇక్కడ. ఇప్పుడు హ్యాండ్ హైట్ దగ్గర 1 ఇంచ్కి కూడా మార్కింగ్ చేయాలి. ఇలా కరువు స్కేల్ అయితే చాలా బెటర్ అండి, ముడతలు లేకుండా చాలా నీట్గా అయితే వస్తుంది, చాలా యూజ్ అవుతుంది. బోట్ నెక్లకైనా సరే, డ్రాప్ షేప్ అయినా సరే, ఏ బ్లౌజ్కైనా సరే హ్యాండ్ కటింగ్ అయితే హ్యాండ్ కటింగ్కి కరువు స్కేల్ చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగా చూసారా, ఇలా ఫస్ట్ ఒక సైడ్ మళ్ళీ తిప్పేసి మళ్ళీ ఒకసారి ఇలాగా డ్రా చేస్తే అయిపోతుంది. ఇలా మళ్ళీ ఫస్ట్ మెథడ్లోనే ఇలాగా ఇది వచ్చేసి హ్యాండ్ లోతు కోసం కూడా ఇప్పుడే మార్కింగ్ చేసుకొని కట్ చేస్తే అయిపోతుందండి. ఇలా ఇప్పుడు మెయిన్ ఫిట్టింగ్ లైన్ వరకు ఇలా కలిపేయాలి. ఇలాగా ఇది వచ్చేసి హ్యాండ్కి లోతు. ఇలా చూసారా హ్యాండ్ కర్వ్ షేప్ అయితే ఎలా నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫస్ట్ అయితే ఈ కోరాసు కట్ చేద్దాం. ఇలా స్ట్రైట్గా కట్ చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి.
ఇలా ఇక్కడ హ్యాండ్కి అయితే ఇలా కట్ వర్క్ అయితే వస్తుంది. ఈ బ్లౌజు ఫుల్ వీడియో కూడా ఫినిషింగ్ వీడియో నా ఛానల్లో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇలా కట్ చేయాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ హ్యాండ్ కట్ వర్క్ స్టిచ్చింగ్ కూడా నా ఛానల్లో ఉందండి, చూడండి ఒకసారి. ఇలా హ్యాండ్ లూజ్కి చిన్న టక్ పెట్టాలి. తర్వాత మెయిన్ హ్యాండ్ ఫిట్టింగ్ లైన్కి కూడా ఒక టక్ అయితే పెట్టాలి. ఇక్కడ చూసారా, ఇవి కొంచెం ఎక్స్ట్రాస్ అయితే ఎక్కువ తక్కువలు అయితే వచ్చాయి కదా ఫోల్డింగు. ఇప్పుడు స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇక్కడ వరకే ఉంది, ఒక సైడ్ అయితే అతుకులు అయితే పడతాయి హ్యాండ్కి. ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. షార్ట్ హ్యాండ్ కటింగే కాబట్టి చాలా తొందరగా అయితే అయిపోతుంది, చాలా సింపుల్గా. ఇక్కడ వచ్చేసి సైడ్కి అతుకులు పడతాయి కదా, ఈ క్లాతే కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా వేరే క్లాత్ కట్ చేయని అవసరం కూడా లేదు. ఇలా స్ట్రైట్గా కూడా అవుతుంది క్లాత్. ఇక్కడ మెయిన్ క్లాత్ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.